Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ చంద్రబాబు నాయుడిని చూసి కేసీఆర్, వైఎస్ లాంటి వాళ్ళు నేర్చుకోవాల్సిన పాఠాలు ఏంటి అని చెప్పేసి ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టాను. ఎందుకంటే ఇది ఒక రెండు తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో ఇది ఒక క్రూషియల్ పీరియడ్, ఇది ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉన్న సమయం. ఇది 10 ఏళ్ల కేసీఆర్ పాలనను, ఆయన అరాచకాలను, ఆయన గడీ పాలనను మర్చిపోయి జనం ఇప్పుడిప్పుడే కాస్త స్వేచ్ఛ లభించింది తెలంగాణలో. ఇక్కడ జూబ్లీ హిల్స్ లాంటి ఉప ఎన్నికతో పాటు త్వరలోనే జీహెచ్ఎంసీ లోకల్ బాడీస్ కూడా జరగబోతూ ఉన్నాయి. ఇక ఏపీకి వచ్చినట్లయితే 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి అరాచకానికి ఫుల్ స్టాప్ పెట్టి ప్రజలు ఇప్పుడిప్పుడే తలెత్తుకునేలా జీవిస్తూ ఉన్నారు అక్కడ. సో జగన్మోహన్ రెడ్డిలో వాళ్ళ ఇంట్లోకి వచ్చి జనాలను థ్రెటన్ చేసే ప్రయత్నం కూటమి సర్కార్లో జరగట్లేదు. అందుకే ఏదైతే ఎమ్యూనిటీస్ కావచ్చు, రోడ్ల డెవలప్మెంట్ కావచ్చు, అదేవిధంగా రాష్ట్రానికి వస్తున్న పరిశ్రమల విషయంలో కావచ్చు, అంతా కూడా కొంత ఒక పాజిటివ్ వైబ్స్ కనిపిస్తూ ఉన్న పరిస్థితి ఏపీలో. ఇలాంటి సిచ్యువేషన్లోనే జగన్మోహన్ రెడ్డి అండ్ టీం ఏదో ఒక రకంగా వాళ్ళని చంద్రబాబు నాయుడిని కానీ, అదేవిధంగా లోకేష్ని కానీ, పవన్ కళ్యాణ్ మాత్రం ఎక్కడా టార్గెట్ చేయరు. వాళ్ళకి పవన్ కళ్యాణ్ ఫ్యాక్టర్ వాళ్ళని ఎంత డ్యామేజ్ చేస్తుంది అనేది వాళ్ళకి తెలుసు. మొన్నటి ఎన్నికలకు ముందు నిద్రలేస్తే లోకేష్ని జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేస్తున్న విధానం కానీ ఈరోజు చాలా సీరియస్గా చర్చనీయాంశం అవుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక కల్తీసార వ్యవహారం ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్దాం. ఇక్కడ అక్కడ దొరికింది తంబలపల్లి కాన్స్టిట్యున్సీలో పోలీసులు దాన్ని బ్రేక్ చేసే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు వెంటనే దాంట్లో టీడీపీ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి, ఆయన అనుచరుడైన సురేందర్ నాయుడు లాంటి వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారని తెలిసి వాళ్ళని ఇమీడియట్గా విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే వాళ్ళ పార్టీని సస్పెండ్ చేశారు. తర్వాత ఆ లింకులు కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నంలో కూడా బయటపడ్డాయి. సో అక్కడ కూడా కొంతమంది నేతల్ని పూర్తి స్థాయిలో అరెస్ట్ కూడా చేయడం జరిగింది. దీంట్లో టీడీపీనా వైసీపీనా క్వశ్చన్ లేకుండా దాన్ని చాలా ఫర్మ్గా చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత వైఎస్ఆర్సీపీ దీన్ని ఒక పద్ధతి ప్రకారం జనంలోకి తీసుకెళ్ళి ఇది చంద్రబాబు నాయుడు అంటే నారావారి కల్తీ సారా అని ఒక ట్యాగ్ లైన్ పెట్టి మరీ పుష్ చేసే ప్రయత్నం చేశారు. అయితే లక్కీ బై లక్కీనో లేకపోతే నిజంగా జగన్మోహన్ రెడ్డి పాపాలు పండే టైం వచ్చిందో కానీ లాస్ట్కి మనం చూసినట్లయితే అక్కడ జనార్దన్ లాంటి వాళ్ళు అసలు ఒరిజినల్గా ఏం జరిగిందనే దాన్ని బ్రేక్ చేశారు. దీని వెనుక మొత్తం జోగి రమేష్ దీన్ని ఎలా ప్లాన్ చేశారు, ఎలా ఎగ్జిక్యూట్ చేశారు, ఎలా పోలీసులకి టిప్పిచ్చారు, ఈ విషయాలన్నీ కూడా ఆయన బయటికి తెచ్చే ప్రయత్నం చేశారు. సో ఈ ఒక్క వీడియోతో వైఎస్ఆర్సీపీ డిఫెన్స్లో పడింది. అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఈరోజు కింద పడినా నాదే పచ్చే అంటారు. ఈరోజు కల్తీసారా వ్యవహారం అంతా బయటపడిన తర్వాత చంద్రబాబు నాయుడు సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వేయట్లేదు, సిబిఐ ఎంక్వైరీ ఇవ్వకుండా సిట్కి ఎందుకు ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి క్వశ్చన్ చేయడం జరిగింది. ఇక్కడ ఏ అవకాశం చిన్నగా రాష్ట్రంలో ఎవరైనా గట్టిగా తుమ్మినా గట్టిగా దగ్గినా దాన్ని సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రతి విషయంలో చంద్రబాబు నాయుడు ఏదైతే కల్తీసారా ఎలా గాయిస్తున్నారు అనేది ఒక రూట్ మ్యాప్ వేసుకొని జగన్మోహన్ రెడ్డి దాన్ని మీడియా ముందు చదివే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయన పిఆర్ టీమ్ ఇచ్చిన నోట్ని యాజ్ టీజ్గా చదివేస్తూ ఉన్నారు. సో ప్రతి విషయంలో ఎక్కడ ఏ చిన్న అలికిడైనా దాని మీద CBI enquiry Jaganmohan Reddy demand చేస్తూ ఉన్నారు. అయితే ఇదే సమయంలో గతంలో తన చిన్నాన్న విషయంలో, తన చిన్నాన్న చనిపోయిన సమయంలో ఎన్నికలకు ముందు 2019 ముందు దాన్ని చిన్నాన్న చనిపోయినప్పుడు దాన్ని గుండెపోటు అన్నాడు జగన్మోహన్ రెడ్డి. తర్వాత బయటకు వచ్చి దాన్ని గొడ్డలిపోటు అన్నారు. ఆ తర్వాత చూస్తే చంద్రబాబు నాయుడే తన బాబాయిని చంపేశారు అన్నాడు. చంద్రబాబు నాయుడు చేతిలో పెద్ద కత్తి పెట్టేసి నారాసుర రక్త చరిత్ర పేరుతో ఒక పెద్ద పోస్టర్ వేసేసి దాన్ని వైరల్ చేసే ప్రయత్నం చేశారు. వాళ్ళ మీడియాలో, వాళ్ళ పేపర్లో కూడా వచ్చేసారు ఆ ఫోటోలు. ఇంతవరకు కనీసం టీడీపీ దీని మీద పరువు నష్టం దావా కూడా వేయదు, అది వేరే సంగతి అయినప్పటికీ. బట్ అలా దాన్ని రకరకాలుగా ట్విల్ట్ చేసే ప్రయత్నం చేశారు. ఎన్నికల ప్రచారానికి వాడుకోవద్దన్న వాడారు. బట్ ఈ న్యూసెన్స్ అంతా, ఈ మెస్ అంతా జరుగుతూ వచ్చింది. ఇదే నోటితో జగన్మోహన్ రెడ్డి తన చిన్నాన్న కేసులోని సిబిఐ ఎంక్వైరీ అడిగారు ఆ రోజు. బట్ తాను సీఎం అయిన తర్వాత అదే సిబిఐ కన్సర్న్ని జగన్మోహన్ రెడ్డి తన నోటితో తానే వెనక్కి తీసుకున్నారు. అందుకే సునీత ఆయనతో డిఫర్ అయ్యి సుదీర్ఘకాలం ఆమె కూడా పోరాటం చేస్తూ ఉంది తన తండ్రి హత్య కేసులో అసలు దోషులను పట్టించడానికి. సో ఈ జగన్మోహన్ రెడ్డికి ఈరోజు సిబిఐ అనే మాటని చంద్రబాబు నాయుడు విషయంలో సిబిఐ ఎంక్వైరీ కోరడానికి ఆయనకి అసలు అర్హత లేదు. అసలు ఆ పదాన్ని ఉచ్చరించే అధికారం కూడా జగన్మోహన్ రెడ్డికి లేదు. అందుకనే ఇలాంటి ఎగ్జాంపుల్స్ కొన్ని ఉన్నాయి కాబట్టి చాలా ఈరోజు నేను చంద్రబాబు నాయుడుని చూసి కేసీఆర్ కానీ వైఎస్ఆర్ లాంటి వాళ్ళు కానీ ఏం నేర్చుకోవాలి, ఎలాంటి పాఠాలు నేర్చుకోవాలి అని పెట్టాను. ఎందుకు పెట్టాను అంటే, మరి జగన్మోహన్ రెడ్డి మాటకు ముందు సిబిఐని కలవరిస్తూ ఉన్నాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి మీద సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఉన్నాయి, స్టిల్ ఇప్పటికీ ఉన్నాయి. ఇదే జగన్మోహన్ రెడ్డి ఎంతోమంది నా కేసులో ఇరికించారు కూడా తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని. లైక్ ఇక్కడ కేసీఆర్ని తీసుకున్న స్వయంగా కేసీఆరే పూర్తి స్థాయిలో ఆయన సీఎంగా ఉన్నప్పుడే ఆయన కూతురు కవిత ఏదైతే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో సిబిఐ ఈడీ కేసులో అడ్డంగా ఇరుక్కుంది. ఇటు కవిత కావచ్చు, ఇటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైఎస్ఆర్కి వారసులే వాళ్ళు, ఇటు కేసీఆర్కి వారసులే ఆవిడ. మరి అదే సిబిఐ కేసులు కానీ అదే ఈడీ కేసులు కానీ లోకేష్ మీద ఎందుకు లేవు? పోనీ చంద్రబాబు నాయుడు మీద అయినా ఎందుకు లేవు? అదే వేరియేషన్ ఈరోజు నేను చెప్పాలనుకుంటుంది. అదే కేసీఆర్కి వైఎస్ఆర్కి ఎక్కడ పోలికలు ఉన్నాయి, చంద్రబాబు నాయుడు ఎందుకు వాళ్ళకంటే సంథింగ్ డిఫరెంట్ అని చెప్పే ప్రయత్నం ఇది. పోనీ అటు వైఎస్ఆర్తోని కేసీఆర్తోని కంపేర్ చేసుకున్నా వాళ్ళకంటే ఎక్కువగా సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్న వ్యక్తి ఎవరు అంటే చంద్రబాబు నాయుడే. దాదాపు ఆయన పొలిటికల్ ఎంట్రీ ఇచ్చే 45 ఇయర్స్ కావస్తూ ఉంది. ఇంకోవైపు చూస్తే అత్యంత సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, అత్యంత సుదీర్ఘకాలం ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడే. అసలు కేసీఆర్ కెరీర్ స్టార్ట్ అయిందే ఏదైతే టీడీపీలోనే. అలాంటి ఎంతోమందికి రేవంత్ రెడ్డి దగ్గర నుంచి ఎంతోమందికి రాజకీయ భిక్ష పెట్టింది కూడా టీడీపీనే. టీడీపీ స్కూల్ ఆఫ్ పాలిటిక్స్లోంచి వచ్చిన వాళ్ళే ఈరోజు అత్యున్నత పదవుల్లో ఉన్నారు రెండు తెలుగు రాష్ట్రాల్లో, పార్టీ ఏదైనా సరే. సో అంతటి సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నప్పుడు మరి చంద్రబాబు నాయుడు మీద ఇప్పుడు దాకా ఒక్క సిబిఐ ప్రోబ్ కానీ ఒక్క ఈడీ ఎంక్వైరీ కానీ ఎందుకు లేవు? అదేవిధంగా అదేవిధంగా లోకేష్ మీద కూడా ఎందుకు లేవు? మరి నిజంగా వాళ్ళు తప్పు చేసుంటే చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి వాళ్ళిద్దరిని అలాగ వదిలిపెట్టేవాళ్ళ? గతంలో మనం చూస్తే ఇదే చంద్రబాబు నాయుడు మీద వైఎస్ కేసులు వేశారు, కోర్టులో ఏసీబీ కోర్టులో కూర్చోబెట్టి సుదీర్ఘంగా విచారణ చేయించారు, ఒక్క కేసు కూడా ప్రూవ్ చేయలేకపోయారు. అదేవిధంగా అక్కడి నుంచి విజయమ్మ కూడా ఆయన మీద కేసులు వేసే ప్రయత్నం చేసింది, ఒక్కదాన్ని కూడా ఇప్పుడు దాకా ప్రూవ్ చేయలేకపోయారు. ఇదే జగన్మోహన్ రెడ్డి కేసే లేని చోట కేసు క్రియేట్ చేసి చంద్రబాబు నాయుడు మీద ఆయన్ని స్కిల్ డెవలప్మెంట్ కేసులోని అరెస్ట్ చేసి 52 రోజుల పాటు జైల్లో పెట్టారు. అంటే చంద్రబాబు నాయుడు మీద ఉన్న తనకు వ్యక్తిగతంగా ఉన్న కోపాన్ని అలా తీర్చుకునే ప్రయత్నం చేశాడు. కానీ పోనీ దానిలో ఏమన్నా ప్రూవ్ చేసే ప్రయత్నం జరిగిందా అంటే అది లేదు ఈ రోజున. సో అలా ఏ కేసు వేసినా చంద్రబాబు నాయుడు దాన్ని న్యాయస్థానాల్లోనే ఎదుర్కొంటూ వచ్చారు. చాలామంది చెప్తూ ఉంటారు ఆయన ప్రత్యర్థులు చంద్రబాబు నాయుడు వ్యవస్థల్ని మేనేజ్ చేస్తారు అని. చంద్రబాబు నాయుడు వ్యవస్థల్ని మేనేజ్ చేస్తుంటే 52 రోజుల పాటు ఆయన జైల్లో ఉండాల్సిన అవసరం ఉండేది కాదు. జగన్మోహన్ రెడ్డి వ్యవస్థల్ని మేనేజ్ చేశాడు కాబట్టి ఈరోజు వంశీ దగ్గర నుంచి కొమ్మినేని శ్రీనివాస్ దాకా అందరికీ చిటికి వేస్తే బెయిల్స్ వస్తూ ఉన్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ 10 ఏళ్లుగా బెయిల్ పేరుతోని మొత్తం పూర్తి స్థాయిలో తాడేపల్లికి పరిమితమయ్యారు. అయినా ఎక్కడ కూడా ఆయన మీద సిబిఐ ఇప్పుడు దాకా మళ్ళా అరెస్ట్ చేసే ప్రయత్నం అయితే జరగలేదు. సో ఇక్కడే ఒక కంపారిజన్, వ్యవస్థలను ఎవరు మేనేజ్ చేస్తున్నారు అనడానికి. అయితే ఇక్కడ మన టాపిక్ డైవర్ట్ అవుతూ ఉంది ఇది మాట్లాడుతూ ఉంటే. చంద్రబాబు నాయుడుకి చాలామంది చెప్పే మాట అంటే ఆయన మనుషుల కంటే ఎక్కువగా మిషన్లు నమ్ముతారు, ఆయన ఒక రోబోలాగా పనిచేస్తారు, ఒక CEO, ఆయనకి ఎమోషన్స్ తక్కువ అని చెప్తూ ఉంటారు. కానీ ఎమోషన్స్ తక్కువ అంటే ఎమోషన్స్ బయటికి చూపిస్తేనే ఉన్నాయని కాదు. ఇదే చంద్రబాబు నాయుడు ఎర్రన్నాయుడు చనిపోతే పాడి మోసారు, ఇదే చంద్రబాబు నాయుడు కోడిలా చనిపోతే పాడి మోసారు, కన్నీళ్ళు పెట్టుకున్నారు. ఇదే చంద్రబాబు నాయుడు చంద్రయ్య చనిపోతే ఆయన పాడి మోసారు వెళ్ళి, సామాన్య కార్యకర్త అయినా సరే ఆయనకి ఎమోషన్స్ లేవని చెప్తూ ఉంటారు. ఇదే చంద్రబాబు నాయుడు అసెంబ్లీ వేదికగా తన భార్యని అనరాని మాటలు అంటూ ఉంటే, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఉంటే వెక్కిళ్ళు పెట్టి ఏడ్చారు ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ మీడియా ముందు. ఒక అంతటి రాజకీయ చాణక్యుడని పిలిపించుకున్న చంద్రబాబు మరి ఎమోషన్స్ లేకపోతే ఇవన్నీ ఏంటి, ఎమోషన్స్ కాదా? 52 రోజుల పాటు జైల్లో ఉన్నా తాను ఎక్కడా కూడా అటు పూర్తి స్థాయిలో బెయిల్ విషయంలో కావచ్చు, మిగతా విషయంలో కావచ్చు, ఎంత వాళ్ళు అందరూ లాయర్స్ సర్ది చెప్పే ప్రయత్నం చేసినా క్వాష్ వైపే చంద్రబాబు నిలబడ్డారు చివరి వరకు కూడా. సో అదే ఆయనకి ఎమోషన్స్ లేవని చెప్తాను, నిజాయితీ నిరూపించుకునే ప్రయత్నం చేశారు ఆయన. ఆయనకి ఎమోషన్స్ లేవని చెప్తారు. ఆయనకి ఎమోషన్ ఉండబట్టే ఇప్పటిదాకా లోకేష్ లాంటి వాళ్ళు ఎక్కడ ఒక్క కేసులో కూడా ఇరుక్కునే ప్రయత్నం చేయాలి, ఒక్క కేసులో కూడా ఇరికించలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఆయన వ్యవహార శైలి కానీ, ఆయన ఎప్పుడు కూడా మాట్లాడే విధానం కానీ, ఎప్పుడు చాలామంది ఆయనకి వెండెట్టా లేదు, వెండెట్టా పాలిటిక్స్ చూపించరు, ప్రత్యర్థుల మీద చాలా సైలెంట్గా ఉంటారు అంటారు ఆయన. సో ఆ వెండెట్టాకి వెళ్ళకపోవడం వల్లే ఈరోజు ఆయన ప్రత్యర్థులు కూడా చాలా విషయాల్లో చంద్రబాబు నాయుడిని మెచ్చుకుంటూ ఉంటారు. అంతెందుకు మొన్న ఏదైతే పేర్ని నాని లాంటి వాళ్ళు ఏదైతే వాళ్ళ మీద రేషన్ గోడౌన్ని రేషన్లో నిల్వ చేసిన తర్వాత ఆ బియ్యం మాయం కావడం పట్ల ఎంక్వైరీ చేశారు అధికారులు కూడా. పేర్ని నానితో పాటు ఆయన వైఫ్ మీద కూడా కేసు ఫైల్ అయింది. కానీ మా ఆవిడని అరెస్ట్ చేయొద్దని చంద్రబాబు నాయుడే చెప్పారు అని చెప్పి ఇదే నోటితో పేర్ని నాని కూడా మాట్లాడడం జరిగింది. అలా వెండెట్టాకు వెళ్ళరు. కానీ అలా అని తన ఫ్యామిలీని కానీ తన వారసుల విషయంలో కానీ పూర్తి స్థాయిలో ఆయన కాపాడుకునే ప్రయత్నం చేస్తారు, ఎక్కడ జాగ్రత్తగా వాటిని డీల్ చేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ప్రతి మైన్యూట్ థింగ్ని కూడా ఆయన ఫోకస్ పెడతారు కాబట్టి ఎక్కడ వాళ్ళు కేసులో ఇరుక్కోరు. ఒకవేళ బలవంతంగా జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఇరికించినా కనీసం వాళ్ళకి వ్యతిరేకంగా ఆధారాలు కూడా ప్రొడ్యూస్ చేయలేరు. ఒక వైఎస్ చేసిన ప్రయత్నం, ఒక విజయమ్మ చేసిన ప్రయత్నం, ఒక జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రయత్నం కూడా అన్నీ అలాగే వృధా అయిపోయాయి కాబట్టి. వేరాజ్ వైఎస్ రాజశేఖర రెడ్డి విషయానికి వచ్చినట్లయితే రాజశేఖర రెడ్డి 2004లో సీఎం అయ్యే నాటికి ఆయన పరిస్థితి ఏంటి అనేది ఈరోజు కాంగ్రెస్లో, వైఎస్ఆర్సీపీలో ఆయన అనుచరులుగా ఉన్న, ఆయన అసోసియేట్స్గా ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు, ఇంక్లూడింగ్ కేవీపీ రామచంద్రరావు. అలాంటి రాజశేఖర రెడ్డి 2009కి వచ్చేపాటికి ఆ స్థాయిలో ఆస్తులు, అన్ని ఆస్తులు ఎలా వచ్చాయనేది కూడా అదొక బ్రహ్మ పదార్థం అనమాట. దాని మీద డిస్కస్ చేసి ఈరోజు టాపిక్ అయిపోద్ది. అదే వైఎస్ రాజశేఖర రెడ్డి చాలామంది విషయంలో, అనుచరుల విషయంలో కావచ్చు, అందరికీ వాళ్ళందరి విషయంలో చాలా సోబర్గా ఉంటాడని పిలిపించుకునే రాజశేఖర రెడ్డి తన కొడుకు విషయానికి వచ్చేటప్పటికే మాత్రం చాలా పరిధులు దాటారు, పరిధులు మీరారు. అందుకే ఒక ఎంపీగా ఉండి కూడా జగన్మోహన్ రెడ్డి తన తండ్రి అధికారాన్ని అడ్డపెట్టుకుని ఎంపీ కాకముందు నుంచి ఏ స్థాయిలో సంపాదన చేశారనేది సిబిఐ, ఈడీ కొన్ని వేల పేజీల ఛార్జ్షీట్లతో సహా నిరూపించాయి. అందుకే 16 నెలలు ఆయన జైల్లో ఉన్నారు. ఇక్కడ నాకు అర్థం కానిది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి కొడుకు, రెండోసారి కూడా ముఖ్యమంత్రి అయ్యారు, ఢిల్లీని కూడా శాసించే స్థాయికి వచ్చారు రెండోసారి ముఖ్యమంత్రి కావడంతో వైఎస్ రాజశేఖర రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఎంపీ అయ్యారు తన బాబాయ్ ఆయన కోసం సీటు త్యాగం చేస్తే. ఇంకొన్ని రోజులు వైఎస్ రాజశేఖర రెడ్డి అలాగే రాజకీయాల్లో ఉండుంటే చనిపోకుండా ఆటోమేటిక్గా ఆయన వారసుడిగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయి ఉండేవాళ్ళు. అంతకన్నా ఆయనకు కావాల్సింది ఏమిటి? ఈరోజు తల్లి లేదు, చెల్లి లేదు, పక్కన ఇంతమందిని దూరం చేసుకొని ఈరోజు అధికారాన్ని కోల్పోయి 11 సీట్లకు పరిమితమై పరువు పోగొట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఏం సాధించారు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. జగన్మోహన్ రెడ్డి నిద్రపోయినా ఆయన వెంటాడుతూ ఉండేది కల్లో సిబిఐ, ఈడీనే. ఆ కేసులు ఎప్పటికీ కూడా మారిపోవు, మార్చలేరు ఎవరు కూడా. వేరే కేసీఆర్ చూసుకున్నాం, కేసీఆర్ అనడంతో మనం గుర్తొచ్చేది అహంకారం, ఒక గర్వం. అధికారంలోకి చాలామంది వస్తారు కానీ జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ అహంకారం చూపించిన వ్యక్తి అంటే కేసీఆర్, మాటల్లో కానీ దేంట్లోని కానీ. అలా నిజంగానే ఒక దొర అనేదాన్ని ఆయన నిజంగా నిజం చేసి చూపించుకున్నారు. 10 ఏళ్ల పాటు తెలంగాణ సమాజం ఆయన హక్కును చేర్చుకుంది, తెలంగాణ తెచ్చిన హీరోగా ఆయన కీర్తించింది. తెలంగాణ తెచ్చింది కాంగ్రెస్, ఇచ్చింది కాంగ్రెస్, దాన్ని సపోర్ట్ చేసింది బీజేపీ అయితే తానే తెచ్చాను అంటూ కూడా ఆయన పోర్ట్రేట్ చేసుకున్నారు. తెలంగాణ సమాజం నమ్మింది, అందుకే 10 ఏళ్ళు ఆయన అధికారంలో ఉన్నారు. ఇక్కడ కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్కి తెలియకుండానే కవిత లాంటి వాళ్ళు సిబిఐ లిక్కర్ స్కామ్ విషయంలో అంత సీరియస్గా ఇన్వాల్వ్ అయ్యారంటే జనం చెవిలో క్యాలీఫ్లవర్స్ పెట్టినట్టే అది. ఎందుకంటే కేసీఆర్ని కేటీఆర్కి తెలియకుండా కవిత లిక్కర్ స్కామ్లో సౌత్ కింగ్ పిన్గా అరెస్ట్ అయ్యారు ఆవిడ. ఎక్కడో కేజ్రీవాల్ కోసం తీగలాగితే ఏపీలోని తెలంగాణలోని డొంక కదిలింది. అది కూడా ఆవిడ కవిత సౌత్ కింగ్ పిన్గా అరెస్ట్ అయింది. అటు శరత్చంద్రారెడ్డి లాంటి వాళ్ళు, విజయసాయిరెడ్డి అల్లుడు వరుస అయిన శరత్ కానీ, అదేవిధంగా వైసీపీ ఎంపీగా ఉన్న మాగుంట కొడుకైన మాగుంట రాఘవరెడ్డి కానీ అరెస్ట్ కావడం జరిగింది. కేజ్రీవాల్తో సహా మనీష్ సిసోడియా దాకా అందరూ అరెస్ట్ అయ్యారు. కేజ్రీవాల్ లాంటి వాళ్ళు అధికారాన్ని కోల్పోవడానికి శీష్మహల్ లాంటి ఇష్యూస్ ఎంత కారణమో అంతకంటే లిక్కర్ స్కామ్ వ్యవహారం ఇంకా ఎక్కువ కారణం. సో అలా కవితకి ఏం తక్కువైంది? ఒకసారి ఎంపీగా చేసింది, అటు ఇంకోసారి ఆమె ఓడిపోతే ఎంపీగా ఆవిడకి ఎమ్మెల్సీ ఇచ్చారు, ఇంకోసారి ప్రభుత్వం వచ్చి ఉంటే ఆవిడ మంత్రి కూడా అయ్యి ఉండేది. అలాంటి కవిత ఒక తండ్రి ముఖ్యమంత్రి, సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా చేశారు 10 ఏళ్ళు.
అన్న కాబోయే ముఖ్యమంత్రిగా ప్రొజెక్ట్ అయ్యారు. అలాంటి కవిత ఏం తక్కువైందని ఆమె లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయింది. అది అందుకే ఇక్కడే మనం పేరెంటింగ్ గురించి మాట్లాడుకోవాలి. ఎవరైనా సరే సమాజంలో ఫస్ట్ టీచర్ ఎవరు, ఆది గురువు ఎవరు అంటే తల్లిదండ్రులే. సో అలాంటి తల్లిదండ్రులు మనల్ని ఎలా పెంచుతారు అనే దాన్ని బట్టే మన నడవడిక ఉంటుంది, మనం సొసైటీలో ఇష్యూల పట్ల స్పందించే విధానం ఉంటుంది, సొసైటీలో జరిగే వాటి పట్ల మనం నడుచుకునే విధానం కూడా ఉంటుంది. సో తల్లిదండ్రులే మనల్ని గాలికి వదిలేస్తే, పెంచాల్సిన వాళ్ళే గాలికి వదిలేస్తే దాని రెప్లికా ఇలాగే ఉంటుంది, ఒక కవితలాగా, ఒక జగన్మోహన్ రెడ్డి లాగా. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా ఒక మాట చెప్తూ ఉంటారు, తాను పూర్తి స్థాయిలో భువనేశ్వర్ బాధ్యత తీసుకున్నారు అనేసి. కానీ లోకేష్ దగ్గరికి వస్తే నా గురువు చంద్రబాబు నాయుడే, ఆయన ఆది గురువు అని చెప్తూ ఉంటారు. సో అలా పేరెంటింగ్ ఎలా ఉంది, పేరెంట్స్ ఎలా ఉన్నారు అనే దాన్ని బట్టే పిల్లల నడవడిక కూడా అంతే ఉంటుంది. సో అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు కొడుకు అలా ఉన్నాడు, రాష్ట్రాన్ని గూగుల్ తెప్పిస్తూ ఉన్నారు. గూగుల్ లాంటి ఒక ప్రతిష్టాత్మక సంస్థను తేవడం పట్ల ఎంతో ఫోకస్డ్గా పనిచేస్తూ ఉన్నారు ఆయన. ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు నిత్యం సిబిఐ కేసులు ఎప్పుడు వచ్చి తనను తరుముతుందా అని కుమిలిపోతూ ఉన్నారు. అటు కేసీఆర్ బిడ్డ కవిత ఇప్పటి వరకు రిలీజ్ అయినా బయటికి తేరుకోలేకపోతా ఉన్నారు లిక్కర్ స్కామ్ కేసులో, ఇంకా అదేం క్లోజ్ చేయలేదు, వాళ్ళు వెంటాడుతూనే ఉన్నాయి జీవితాంతం. సో అందుకే ఇలాంటి విషయాల్లో చంద్రబాబు నాయుడు ప్రత్యర్థులైనా, అది వైఎస్ రాజశేఖర రెడ్డి అయినా, ఇది కల్వకుంట్ల చంద్రశేఖరరావు అయినా, ఇలాంటి విషయాల్లో చంద్రబాబు నాయుడుని చూసి వాళ్ళు నేర్చుకోవాల్సిన అవసరం అయితే చాలా ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.